రాష్ట్రంలో ఇసుక అక్రమ రవాణాకి అడ్డు లేకుండా పోయిందని జనసేన పార్టీ నాయకులు బాలశౌరి ధ్వజమెత్తారు. Guntur కృష్ణానగర్లోని క్యాంపు కార్యాలయంలో గురువారం బాలశౌరి మాట్లాడారు. జగన్ మాటలకి చేతలకి పొంతలేదని, ప్రజాప్రతినిధులు, ప్రభుత్వ అధికారులు ఇసుక వనరుల్ని దోచుకుంటున్నారని ఆరోపించారు. ప్రభుత్వ అధికారులు అవినీతికి సహకరిస్తే రానున్న రోజుల్లో ఇబ్బందులు పడాల్సి వస్తుందని హెచ్చరించారు.
రెడీనా? గత ప్రభుత్వంలో ఉచితంగా ఇసుక ఇచ్చేటువంటి విధానం ఉండేది. దాన్ని 2019లో జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ప్రభుత్వం దాన్ని రద్దు చేసింది. రద్దు చేసి కొత్త ఇసుక పాలసీ అని చెప్పేసి ఏపీఎండిసికి అప్పచెప్పి ఇసుక టన్ను రేటు దాదాపు 375 రూపాయలకి నిర్ణయించారు. దాన్ని ఆన్లైన్ బుకింగ్ అని కొన్ని రోజులు చెప్పారు. తర్వాత డోర్ డెలివరీ విధానం అని చెప్పేసి తర్వాత కొన్ని రోజులు దాన్ని నడిపి ఒక 5 నెలలు 6 నెలలు ఇసుక అనేది ఎవరికి పాలసీ ఫ్రేమ్ చేస్తున్నామని చెప్పేసి ఇసుక అనేది ఎవరికి రాష్ట్రంలో దొరకనివ్వకుండా చేసినటువంటి మాట మనందరికీ తెలుసు. ఆ టైంలో చాలామంది బేల్దార్ మేస్త్రులు, పెయింటర్సు, కార్పెంటర్సు వీళ్ళందరూ పని లేకుండా చాలా ఇబ్బంది పడి ఆ 6 నెలల్లోనే వాళ్ళందరూ కూడా చాలా ధర్నాలు చేసినటువంటి విధానం మనం చూసాం. తర్వాత జేపీ సంస్థకి అనేటువంటి సంస్థకి అప్పచెప్పి తర్వాత దాని నుంచి వేరే సబ్ కాంట్రాక్ట్ వేరే వాళ్ళకి అప్పచెప్పి ఆన్లైన్ తొలగించి నేరుగా డబ్బులు తీసుకొని ఇసుక అమ్మేటువంటి పద్ధతిని మనం చూసాం.